హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి తెలుగు మెథడాలజీ ఫ్రెండ్స్. చూడండి, నిర్మాణాత్మక మూల్యాంక సాధనాలు. ఈ ఏరియా నుండి టెట్కి డిఎస్సికి అనేది బిట్ రావడం జరుగుతుంది, గమనించుకోండి. Previous TET TET paper, D S C paper ఒకసారి గమనించుకోండి ఫ్రెండ్స్. ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా అనేది బిట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే మూల్యాంకనం అనేది topic very very important, evaluation అనేది. సో ఇవాళ వీడియోలో వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాల గురించి నేర్చుకుందాం. చూడండి, అంశాలు, కేటాయించిన మార్కులు, శాతం, వాటి ఆధారాలు చూడండి ఫ్రెండ్స్. పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలు, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్షలు. ఇవి అన్ని అంశాలు దేని నిర్మాణాత్మక మూల్యాంక సాధనాలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నిర్మాణాత్మక మూల్యాంకనం అనమాట ఇది. పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలు, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్షలు. వాటి కేటాయించిన మార్కులు: పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకు పది మార్కులు, రాత అంశాలకు పది మార్కులు, ప్రాజెక్టు పనులకి పది మార్కులు, లఘు పరీక్షలకి ఇరవై మార్కులు. శాతం వచ్చేసి ఇరవై శాతం, ఇరవై శాతం, ఇరవై శాతం, నలభై శాతం. ఇంకా డబుల్ చేసుకోండి, అయిపోతుంది. నెక్స్ట్ ఆధారాలు చూడండి. ఉపాధ్యాయుల పాఠ్య ప్రణాళిక, టీచర్ డైరీ, పిల్లల ప్రతిస్పందనలు. ఈ ఆధారాలు ఏ అంశానికి సంబంధించిందంటే పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకి సంబంధించిందనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఇచ్చేసి, ఈ ఆధారాలు ఇచ్చేసి ఈ కింద వాటిలో ఏ అంశానికి సంబంధించింది అని అడుగుతాడు. ప్రీవియస్ టెట్ పేపర్లు అలాగే అడగటం జరిగింది, గమనించుకోండి. సో ఉపాధ్యాయుల పాఠ్య ప్రణాళిక, టీచర్ డైరీ, పిల్లల ప్రతిస్పందనలు, ఈ ఆధారాలు వచ్చేసి పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకి సంబంధించినవి. నెక్స్ట్ వచ్చేసి నోట్ పుస్తకాలు, అసైన్మెంట్స్, పోర్ట్ఫోలియోలు, పిల్లల డైరీ అండ్ అనేకోటడల్ రికార్డ్ అనేది దేనికి సంబంధించిందంటే రాత అంశాలకి సంబంధించిందనమాట. గుర్తుపెట్టుకోండి, నోట్ పుస్తకాలు, అసైన్మెంట్స్, పోర్ట్ఫోలియోలు, పిల్లల డైరీ. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిల్లల డైరీ అనగానే మనం పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకి వెళ్ళిపోతాం, అది రాంగ్. రాత అంశాలకి సంబంధించిందనమాట. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. పిల్లల డైరీ అనగానే రాత అంశాలకి సంబంధించింది. నెక్స్ట్ ప్రాజెక్ట్ పనులు, పిల్లలు నిర్వహించిన ప్రాజెక్టులు వాటి నివేదికలు అనేది ప్రాజెక్టుల పనులకి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి లఘు పరీక్ష. లఘు పరీక్షలు అంటే వాటి ఆధారాలు ఏంటంటే పిల్లలు రాసిన జవాబు పత్రాలు, జవాబులు రాసిన నోట్ బుక్లు ఉంటాయి కదా, అవి లఘు పరీక్షల కిందకి సంబంధించినవి అనమాట. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు రాసిన జవాబు పత్రాలు, జవాబులు రాసిన నోట్ బుక్లు అనమాట, అవి లఘు పరీక్షలకి సంబంధించిందనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. మీకు కానీ నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.